వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్ల ఘటన రాజకీయ మలుపు తిరిగింది. ఈ కేసులో కొడంగల్ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డిని సూత్రధారిగా పేర్కొన్న పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. మరోవైపు ఈ వ్యవహారంపై అధికార, ప్రతిపక్షాలు పరస్పరంగా నిందించుకుంటున్నాయి. దీనిపై మరిన్ని వివరాలు ఈ కథనంలో చూద్దాం.
ఔషధ పరిశ్రమల ఏర్పాటుకు భూసేకరణ నిమిత్తం వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో సోమవారం నిర్వహించిన గ్రామ సభలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. ఇప్పటికే ఈ కేసులో పట్నం నరేందర్ రెడ్డితో సహా పలువురు అరెస్టయ్యారు. అయితే ఈ వ్యవహారంపై అధికార, ప్రతిపక్షాలు ఒకరినొకరు విమర్శించుకుంటున్నాయి. ఈ ఘటనపై స్పందించిన TPCC chief Mahesh Kumar Goud BRS working president కేటీఆర్పై తీవ్ర ఆరోపణలు చేశారు. వికారాబాద్ ఘటనలో తొలి ముద్దాయి కేటీఆర్ అని టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. కేటీఆర్కు శిక్ష తప్పదని, శిక్ష అనుభవించాల్సిందేనన్నారు. ఈ ఫార్ములా రేసులో కేటీఆర్ అక్రమాలు చేశారని మండిపడ్డారు. అధికారులపై దాడులు చేయటమేంటని ప్రశ్నించారు. లగచర్ల ఘటనలో నిందితులెవరైనా వదిలేదే లేదని హెచ్చరించారు.
కల్వకుంట్ల తారక రామారావు గారు అధికారం కోల్పోయినటువంటి బాధ సహనంలో ఎక్కడికక్కడ వారి కార్యకర్తలను రెచ్చగొడుతూ ప్రభుత్వం చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని అడ్డుకోవడమే లక్ష్యంగా ముందుకు పోతా ఉన్నారు. నిన్న కొడంగల్ విషయంలో జరిగినటువంటి కలెక్టర్ దాడిలో ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం, గర్హిస్తా ఉన్నాం. ఏ అధికారైనా ప్రభుత్వ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉంటారు. అధికారులను అడ్డుకోవడం, అధికారుల మీద దాడి చేయడం అనేది చాలా హేయమైన చర్య. దీనికి శిక్ష తప్పదు. కేటీఆర్, నువ్వు శిక్ష ఫేస్ చేయాల్సిందే. అసలు ఏమాత్రం పొల్యూషన్ లేని గ్రీన్ ఫార్మా క్లస్టర్ పెడతా ఉంటే 90% పైగా రైతులు ఒప్పుకొని సమ్మతించి భూములు ఇచ్చిన సందర్భంలో ఒక్క గ్రామంలో జరిగినటువంటి ఎపిసోడ్లో అక్కడ అసలు భూమి లేని వారు వచ్చి దాడి చేశారు. వాస్తవాలు బయటకు వచ్చాయి. ఐజీ గారు పోలీస్ డిపార్ట్మెంట్ జరిగిన ఇన్వెస్టిగేషన్లో కేటీఆర్ ఫోన్ కాల్ పోయిన తర్వాతే ఇక్కడ నరేందర్ రెడ్డి గారు వారి కార్యకర్తల్ని రెచ్చగొట్టి ఉసిగొల్పి కలెక్టర్ మీద దాడికి పాల్పడ్డారు. కాబట్టి దీంట్లో మొదటి ముద్దాయి కేటీఆరే.
ఇదిలా ఉంటే కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో 100 ఏళ్ల ఆర్థిక విధ్వంసం జరిగిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. జహీరాబాద్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ లగచర్ల ఘటన వెనుక గులాబీ శ్రేణుల కుట్ర ఉందని ఆరోపించారు. కలెక్టర్ను హత్య చేసేందుకు సురేష్ ప్రయత్నించారని అన్నారు. కాగా రైతుల సమస్యలను పరిష్కరించడానికి ఎల్లప్పుడూ సిద్ధమని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రభుత్వానికి రైతులను నష్టపరిచే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు. రైతుల ముసుగులో అధికారులను చంపే ప్రయత్నం సరికాదని మండిపడ్డారు. లగచర్ల ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించిందని తెలిపారు. రేవంత్ రెడ్డి ఒంటరి కాదు, ఆయన వెంట తామంతా ఉన్నామని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. కేటీఆర్, హరీష్ రావు ప్రభుత్వంపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. దాడులు చేస్తే తాము ప్రతిదాడులు చేస్తామన్నారు. లగచర్ల ఘటనను ఖండిస్తున్నట్లు ఆయన తెలిపారు. మరోవైపు ప్రతిపక్షాలు సైతం ఈ ఘటనపై తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఏదో ఒక కేసులో ఇరికించి తనను అరెస్టు చేస్తారని తెలుసునని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. రైతుల గొంతుకైనందుకు అరెస్టు చేస్తే గర్వంగా జైలుకెళ్తానన్నారు. కుట్రలకు భయపడేవాళ్లు ఎవరూ లేరని అరెస్టు చేసుకో రేవంత్ రెడ్డి అంటూ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. ఓటేసిన రైతుల భూములను కాజేయాలనుకోవటం కుట్ర కాదా అని కేటీఆర్ ప్రశ్నించారు. ఈ ఘటనపై మాజీ మంత్రి హరీష్ రావు కూడా స్పందించారు. ప్రజా తిరుగుబాటు నుంచి కాంగ్రెస్ తప్పించుకోలేదని హరీష్ రావు అన్నారు. చర్లపల్లి జైల్లో పట్నం నరేందర్ రెడ్డిని పరామర్శించిన అనంతరం మీడియాతో హరీష్ రావు మాట్లాడారు. ప్రతిపక్షంగా ప్రజల తరపున పోరాడటం తమ బాధ్యతని చెప్పుకొచ్చారు. ఓట్లేసిన రైతుల భూములను ప్రభుత్వం లాక్కుంటుందని ఆరోపించారు. రాష్ట్రంలో ఏం జరిగినా బీఆర్ఎస్పై ప్రభుత్వం నిందలు వేస్తోందని మండిపడ్డారు.
నీకు ఓట్లేసిన పాపానికి ఆ లగచర్ల గ్రామ ప్రజల మీద కర్కశంగా ఇవాళ నువ్వు వ్యవహరిస్తా ఉన్నావు. వాళ్ళ భూములు గుంజుకోవడమే, కుట్రపూరితంగా చేయడమే నువ్వు ప్రజలకు చేసే సేవనా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. పట్నం నరేందర్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష పార్టీగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆ రైతులకు అండగా నిలిచే ప్రయత్నం చేసినాడు. నువ్వు అనుకుంటున్నదేమో బీఆర్ఎస్ నాయకుల మీద కేసు పెట్టాని, మమ్మల్ని అక్రమంగా ఇరికించాలనుకుంటున్నావు. పెడితే పెట్టు, మాకు ఉద్యమాలు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, జైళ్లు కొత్త కాదు. అమాయకులైన గిరిజన రైతులను ఎందుకు జైల్లో వేసినామని మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఆ గిరిజన రైతులను వెంటనే విడుదల చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేసులు పెట్టి జైలుకు పంపడం సమస్యకు పరిష్కారం కాదని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి అన్నారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతల మీడియా సమావేశంలో పాల్గొన్న ఆయన బహిరంగంగా ప్రజలు తిరుగుబాటు చేస్తే కుట్ర ఎలా అవుతుందని వెల్లడించారు. సీఎం సోదరుడు రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. అభివృద్ధికి బీఆర్ఎస్ ఆటంకం కలిగిస్తోందని దుష్ప్రచారం చేస్తున్నారని నిరంజన్ రెడ్డి మండిపడ్డారు. కాగా ఈ కేసులో నరేందర్ రెడ్డితో సహా 16 మందిని పోలీసులు అరెస్టు చేశారు. వీరికి Kodangal first class magistrate court 14 రోజుల రిమాండ్ విధించింది. పరిగి ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం నరేందర్ రెడ్డిని చెర్లపల్లి జైలుకు తరలించారు. Bureau report, Doordarshan news.